దేవర పాట తూటాలా పేలింది. రీసెంట్ గా American pop singer Ed Sheeran Devara పాట నేర్చుకుని మరీ తన కాన్సర్ట్ లో పాడాడు. ఇండియన్తో కలిసి తను పాడిన పాట సోషల్ మీడియాను 2 రోజులుగా కుదిపేస్తుంది. ఇప్పుడు సీన్లోకి కోల్డ్ ప్లే సింగర్ వస్తున్నాడు. తను కొత్త కాన్సర్ట్ లో ఈ పాట ఉండబోతుందట. అంతగా ఆ పాటలో ఏముంది? మొదట్లో ఆ పాట కాపీ సాంగ్ అన్నారు. ఎన్టీఆర్ కూడా రాజమౌళి సెంటిమెంట్ కి బలవుతున్నాడన్నారు. అందుకు చుట్టమల్లే సాంగ్ కాంట్రవర్సీనే సూచన అన్నారు. కట్ చేస్తే ఆ పాట యూట్యూబ్ ని ఊపేసింది. తర్వాత దేవర మూవీ బాక్సాఫీస్ ని కుదిపేసింది. నెగటివ్ ప్రచారం నిజంగా దేవరకి కలిసొచ్చిందనే మాటే వినిపించింది. కట్ చేస్తే దేవర వచ్చిన ఇన్ని నెలలకు చుట్టమల్లే సాంగ్ ని ఒకరి తర్వాత మరొకరు పాప్ సింగర్ పాడేస్తున్నారు. ఈ పాటని తెగ వాడేస్తున్నారు. Any special reason? Take a look.
Devara movie వచ్చి 5 నెలలు కావస్తోంది. ఓటీటీలో కూడా ట్రెండ్ సెట్ చేసి నెలలు గడుస్తోంది. కట్ చేస్తే ఇప్పుడు చుట్టమల్లే సాంగ్ యూట్యూబ్ను కొత్తగా ఊపేస్తోంది. సోషల్ మీడియాలో మళ్ళీ వైరల్ అయింది. కారణం పాప్ సింగర్ Ed Sheeran. తను ఇండియాలో తన షోలు ఇస్తున్న టైంలో చుట్టమల్లే సాంగ్ని ఇండియన్ సింగర్తో కలిసి పాడాడు. స్టేజ్ మీద తను పాట పాడిన వెంటనే మ్యూజిక్ కాన్సర్ట్ చూస్తున్న జనాల్లో ఊపు వచ్చింది. ఆ ఆడిటోరియం ఊగిపోయింది. విచిత్రం ఏంటంటే ఈ పాటని ఈ అమెరికన్ పాప్ సింగర్ ఒకసారి ప్రాక్టీస్ చేసి మరీ స్టేజ్ మీదకి వచ్చి పాడాడు. ఆ వీడియోనే 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక్కడ ప్రశ్న, ఇప్పుడే ఎందుకు ఆ సింగర్ ఈ పాట నేర్చుకుని మరీ పాడాడు? ఏదో ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఖుషి చేసేందుకే ఆ ప్రయత్నమా అంటే ఇంచుమించు అది కూడా ఒక రీజనే అంటున్నారు. కాకపోతే యూట్యూబ్లో 2024ను కుదిపేసిన పాటల్లో ఇది టాప్ ప్లేస్లో ఉంది. తన పాటల కంటే కూడా భారీగా వరల్డ్ వైడ్గా కుదిపేసిన సాంగ్ అవడం వల్లే Ed Sheeran ఈ పాటని ఇండియన్ ఆడియన్స్ కోసం నేర్చుకుని మరీ స్టేజ్ మీద పాడడం విచిత్రం. ఇక ఇందులో గమ్మత్ ఏమిటంటే నవ్విన నాపచేనే విరగ కాస్తుందన్నట్టు దేవర రిలీజ్కి ముందు ఈ పాటని కాపీ ట్యూన్ అన్నారు. కొరియోగ్రఫీ బాలేదు, అసలు పాటే బాలేదన్నారు. కట్ చేస్తే ఈ పాటే అన్ని భాషల్లో కలిపితే యూట్యూబ్లో 50 కోట్ల పైనే వ్యూస్ రాబట్టింది. అది కూడా కేవలం 5 నెలల్లోనే. ఇక దేవర రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అన్నారు. కానీ 670 కోట్ల వసూళ్లు రాబట్టడమే కాదు, రాజమౌళి సెంటిమెంట్ను కూడా బ్రేక్ చేసేందుకు కారణమైంది. మొత్తంగా దేవర సినిమాతో పాటు పాట కూడా ఇప్పటికీ తూటాలా దూసుకెళ్తూనే ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే British pop band Coldplay కూడా ఈ పాటను ప్రాక్టీస్ చేస్తోందట. బెంగళూరు కాన్సర్ట్లో ఈ పాట స్పెషల్ డిష్ అంటూ ప్రచారం జరుగుతోంది. అందరికీ ఎందుకో ఈ పాటే కనెక్ట్ అయినట్టుంది. అప్పట్లో ట్రిబుల్ ఆర్లో నాటు నాటు సాంగ్ ఎలా అయితే యూరోపియన్స్ నుంచి హాలీవుడ్ స్టార్స్ వరకు అందరికీ నచ్చిందో, ఇప్పుడు Chuttamalle song American, British pop సింగర్స్కి తెగ నచ్చుతున్నట్టుంది.